హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు వీడియో వచ్చి మేమైతే పిండి వంటలు చేయడం స్టార్ట్ చేసాము. మీరైతే ఇంకా ఆర్డర్ చేయడం స్టార్ట్ చేయండి. ఇవి వచ్చేసి మినప సున్నుండలు అండి. ఈ సున్నుండలు మేము కట్ ప్రతి వంట కూడా నేను కట్టెల పొయ్యి మీదే చేస్తాను. ఎందుకంటే కట్టెల పొయ్యి మీద టేస్ట్, అరోమా అనేది చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఇప్పటికే ఆ సున్నుండలు అరిసెలు చేస్తున్నాను. ఇంకా ముందు కూడా చేస్తాను అనమాట. స్నాక్స్ పెంచుతాము. ఇవి ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆర్డర్ చేయండి. అలాగే ఇదిగోండి, బెల్లాన్ని కూడా పాకం అయితే పెట్టేసాము. మేము ఇంట్లో వాళ్ళమే చేస్తున్నాము, అమ్మ, నేను, చెల్లి, అలాగే మా పిల్లలు కూడా. మెయిన్ మా చిన్న పాప శ్రవంతి వీటిలన్నిటికీ సపోర్ట్ అనమాట. మీకు పిల్లలు ఎంతమంది సపోర్ట్గా నిలుస్తారు, తల్లి ఎంత కష్టపడినా కూడా పిల్లల సపోర్ట్ అనేది ఉంటే మన లైఫ్లో ఏదైనా సాధించగలం. అలాగే మన తల్లిదండ్రుల సపోర్ట్ కూడా మనకుంటే జీవితంలో ఎంత కష్టపడినా కూడా ఆ కష్టానికి తగ్గ ఫలితం వాళ్ళ వల్ల మనకి దొరుకుతుందన్నమాట. అందుకనే నాకు నా ఫ్యామిలీ సపోర్టు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిపి కూడా చేస్తున్న ఇవి స్నాక్స్ అండి. ఇంకా ముందు ముందు చాలా అయితే చేస్తాను. మీకు కూడా ఇంకేమైనా కావాలన్నా కూడా నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి చూసారా, ఒకళ్ళు అరిసెలు వేస్తున్నాము, ఒకళ్ళు తీస్తున్నాము, ఇంకొకరు అయితే అరిసెల్లో నూనె అది నొక్కుతారు కదా, అలా నొక్కడం అనమాట. ఇవన్నీ కూడా పిల్లలు లోపలికి వెళ్ళి స్టోర్ చేస్తున్నారు. ఇవన్నీ ఇక్కడ వరకు అయితే మీకు ఇలా చూపించాను. ఇంకా ముందు ముందు మరిన్ని వీడియోలతో కొత్తగా మీ ముందుకు వస్తాము. ఇంకా ఎవరికైనా కావాలా ఆర్డర్ చేయండి. బుజ్జి బుజ్జి పాపలు అడుగులేస్తున్నప్పుడు అరిసెలు కావాలి, అలాగే పెళ్ళిలో అలివేని కొండలో అరిసెలు కావాలి, సున్నుండలు కావాలి. అవి మీరు మా దగ్గర కొనాలి. బాయ్ అండి.